ఒక వ్యక్తి రాత్రి సమయంలో బయట మంచంపై పడుకొని ఫోన్ చూస్తున్నాడు. అతని మంచం పక్కనే ఓ కుక్క కూడా నిద్రిస్తుంది. ఈ సమయంలో చప్పుడు కాకుండా ఒక చిరుత పులి అక్కడికి వచ్చి నిద్రపోతున్న కుక్కపై దాడి చేసింది. రైతు జానంద్ కాలే తన ఇంటి బయట నిద్రిస్తుండగా తెల్లవారుజామున 3:30 ప్రాంతంలో ఒక చిరుత పులిని ఆవరణలోకి చొరబడింది. అక్కడే నిద్రపోతున్న అతన్ని కుక్కపై దాడి చేసి దాన్ని తీసుకెళ్లింది. సోషల్ మీడియా పుణ్యమా అని రీల్స్ పిచ్చి బాగా ముదిరిపోయింది జనాలకి. వయసుతో సంబంధం లేకుండా ఈ రీల్స్లో మునిగిపోతున్నారు. లైక్స్, వ్యూస్ కోసం రీల్స్ కోసం సాహసాలు చేస్తూ ప్రాణాల మీదికి తెచ్చుకునేవారు కొందరైతే, నెట్టింట ఈ వీడియోలు చూస్తూ చుట్టూ ఉన్న ప్రపంచమే మర్చిపోయే ప్రమాదాల్లో పడేవారు ఇంకొందరు. తాజాగా ఓ వ్యక్తి రాత్రి వేళ ఇంటి ముందు ఆరు బయటకు మంచం వేసుకొని పడుకొని రీల్స్ చూస్తున్నాడు. ఇంతలో ఎవరూ ఊహించని ఘటన చోటు చేసుకుంది. మెల్లగా అక్కడికి చిరుతపులి వచ్చింది. ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. వీడియో చూసిన నెటిజన్లు అవాకవుతున్నారు. ఆరు బయట మంచం మీద పడుకొని రీల్స్లో మునిగిపోయాడు ఓ వ్యక్తి. ఇంతలో ఎక్కడి నుంచో వచ్చిందో కానీ నెమ్మదిగా నక్కి నక్కి అక్కడికి ఓ చిరుతపులి వచ్చింది. రీల్స్లో మునిగిపోయిన అతను చిరుతను గమనించలేదు. అయితే ఆ చిరుత అతడి మంచం పక్కనే పడుకొని ఉన్న కుక్కను నోట కరుచుకొని వెళ్ళిపోయింది. ఆ శబ్దానికి ఈ లోకంలోకి వచ్చిన అతను ఏం జరిగిందా అని చుట్టుపక్కల వెతికాడు. ఇంతలో ఆ చిరుతపులి నోట కరుచుకొని వెళ్ళిపోయిన కుక్క దాని నుంచి తప్పించుకొని అక్కడికి పరుగు పరుగున వచ్చింది. అప్పుడు కనిపించింది అతనికి చిరుత. దెబ్బకు అక్కడి నుంచి ఇంట్లోకి పరిగెత్తి తలుపులు వేసుకున్నాడు. చిరుతను చూసిన కుక్క అరుస్తూనే ఉంది. ఈ ఘటన మొత్తం అక్కడే ఉన్న సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. పూణే భోర్ తాలూకా దేగావ్ గ్రామం ధాక్రే ఫామ్ హౌస్లో ఈ ఘటన వెలుగులు చూసింది. దీనిపై నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. ఫోన్లో పడితే పక్కన ఏం జరిగినా don't care అని కొందరు, కుక్కను అక్కడే వదిలి అతను పారిపోవడం దారుణమని ఇంకొందరు కామెంట్లు చేస్తున్నారు. ఈ వీడియోను ఇప్పటికే 1.5 మిలియన్లు మందికి పైగా వీక్షించారు. 16,000 మందికి పైగా లైక్ చేశారు. బోర్ తాలూకా ప్రాంతంలో పెంపుడు జంతువులపై చిరుతలు దాడులు తరచుగా జరుగుతుంటాయి.